లోకం నాగమాధవి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. మన రాష్ట్ర మన భారత రాష్ట్రపతి ముర్ము గారికి మన సభ ద్వారా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను. అది మనం మన భారతదేశంలో ఇచ్చుకున్న అరుదైన అవకాశం అధ్యక్ష. ఉమెన్ మహిళా సాధికారత ఇది చాలా ఎమోషనల్ సబ్జెక్ట్ అధ్యక్ష. ఈరోజు ఇది షార్ట్ డిస్కషన్కి మన అసెంబ్లీలోకి రావడం నాకు చాలా ఆనందంగా ఉన్నది. మహిళలు ఎమోషనల్ ఫూల్స్, ఇది ఆడవాళ్ళ సినిమారా అని అంటారు ఏదైనా సెంటిమెంట్తో కూడిన సినిమా వస్తే. నిజమే, కాదన్న నేను. ఎందుకంటే మేము ప్రతి దానికి కనెక్ట్ అయ్యి ఖచ్చితంగా అక్కడ న్యాయం జరగాలని ప్రయత్నిస్తాం, దాని గురించే ఆలోచిస్తాం, కుటుంబం గురించి ఆలోచిస్తాం, పిల్లల గురించి ఆలోచిస్తాం, భర్త గురించి ఆలోచిస్తాం, తల్లిదండ్రుల గురించి ఆలోచిస్తాం, అత్తమామల గురించి ఆలోచిస్తాం, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళ గురించి ఆలోచిస్తాం. ఎక్కడ ఏ కష్టం వెళ్ళినా వచ్చినా అక్కడికి వెళ్ళి వాళ్ళ పరామర్శించడానికి ప్రయత్నిస్తాం. కాబట్టి ఈ ఇమోషనల్ ఇమోషన్ని మనం ఫస్ట్ జాగ్రత్తగా చూసుకుంటే ఖచ్చితంగా మొత్తం కుటుంబమే కాదు, ప్రాంతమే కాదు, రాష్ట్రం కూడా బాగుపడుతుందని నేనైతే అనుకుంటున్నాను అధ్యక్ష. ఖచ్చితంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈరోజు మహిళా సాధికారతకి పెద్దపీట వేస్తున్నారు. మీరు అన్నట్టుగా రెండు వేల ఇరవై తొమ్మిదికి ఖచ్చితంగా చాలా మంది శాసనసభ్యులు ఇందులో ఉంటారు అధ్యక్ష. ఈ ఈ ఈసారి మా నియోజకవర్గానికి నేను తొలి మహిళా శాసనసభ్యురాలని. కానీ పొలిటికల్ పార్టిసిపేషన్ ఒక్కటే కాకుండా మనం చూడాల్సింది లోవర్ లెవెల్ ఉమెన్. వాళ్ళు ఈరోజు చాలా బాధపడుతున్నారు. మనం డ్వాక్రా గ్రూప్స్ని క్రియేట్ చేసుకుంటున్నాం, ఉమెన్ ఎంటర్ప్రినర్స్ని తయారు చేయడానికి ట్రై చేస్తున్నాం. కానీ ఈ రోజుకి ఇంకా కూడా మహిళలు చాలా విధాలుగా నష్టపోతున్నారు. వాళ్ళు చాలా విధాలుగా వాళ్ళకి చేయూతని అందించలేకపోతున్నాం అన్నదే నా ఉద్దేశం అధ్యక్ష. దాని మీద ఇంకా మనం ప్రత్యేక దృష్టి పెట్టాలి, పెట్టి తీరాలని నేను కోరుకుంటున్నాను. ఈరోజు ముఖ్యమంత్రి గారు రెండు ముఖ్యమైన విషయాలు మహిళలను ఉద్దేశించుకొని దాన్ని మాట్లాడారని నేను అనుకుంటున్నాను అధ్యక్ష. అది ఒకటి వర్క్ ఫ్రమ్ హోము, రెండోది అన్ ఎంటర్ప్రినర్ ఫర్ ఫ్యామిలీ. ఆయన ఈ రెండు కూడా మహిళలను ఉద్దేశించి ఆలోచించారు అధ్యక్ష. ఎందుకంటే మహిళలకి మనం చిన్న చిన్న textile parks, nano textile parks కానీ, నానో ఫుడ్ ప్రాసెసింగ్ పార్క్స్ కానీ, wrasse fishing integrated with vegetable farming కానీ, పెరటి కోళ్ల పెంపకం కానీ, women cab drivers, women priests, ఇలాగ చాలా రకాల కేటగిరీస్ పెట్టుకుంటూ మనం వెళ్తే ఎకనామిక్గా ఉమెన్ ఫస్ట్లో బాగా అభివృద్ధిలోకి వస్తారు. ఎప్పుడైతే ఆర్థికంగా ఉమెన్ చాలా బలపడ్డారో వాళ్ళ ఆలోచన విధానం కూడా మారుతుంది. వాళ్ళు ప్రతిదానికి కంగారు పడి భయపడకుండా ఖచ్చితంగా తమ జీవితాన్ని ముందుకు తీసుకువెళ్ళడానికి ప్రయత్నిస్తారు అధ్యక్ష. బే బేటీ బచావో బేటీ పడావో పథకం మన భారతదేశంలో ఇంప్లిమెంట్ చేయడానికి చాలా రోజుల నుంచి కూడా ప్రయత్నిస్తున్నారు అధ్యక్ష. అలాగే చైల్డ్ మ్యారేజెస్, నేను నా తాలూకా ఓన్ స్టోరీనే ఒక్క రెండు నిమిషాలు చెప్తాను అధ్యక్ష మీ అనుమతితో. ముప్పై ఏళ్ల కిందట ఆఫ్షోర్ డెవలప్మెంట్ సెంటర్స్ సాఫ్ట్వేర్ డెవలప్మెంట్లో వచ్చినప్పుడు అందరూ కూడా హైదరాబాదు, బెంగళూరు, నోయిడా వాటి వైపు చూస్తుంటే ఒక వెనుకబడిన ప్రాంతానికి అభివృద్ధి పదంలోకి తీసుకువెళ్దామని చెప్పి మేము భోగాపురం వెళ్ళడం జరిగింది అధ్యక్ష. అక్కడ నేను ఫస్ట్ చూసింది చైల్డ్ మ్యారేజెస్. ఉమెన్ పదో తరగతి కల్లా ఆపేయడం, ఆడపిల్లలు పదో తరగతి దాటి చదవడం కూడా నేను అక్కడ చూడలేదు అధ్యక్ష. కానీ ఈ రోజు ఆ ఆడపిల్లలే ఇంజనీరింగ్ చదువుకుంటున్నారు, ఎంసీఏ చేస్తున్నారు, ఎంబీఏ చేస్తున్నారు. అలాగే మా కంపెనీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా పనిచేస్తున్నారు, మేనేజర్లు కూడా పనిచేసి సుమారు లక్ష రూపాయలు నెలకి సంపాదించుకోగలుగుతున్నారు అధ్యక్ష. నేనైతే మహిళా సాధికారతలో మా కుటుంబం మా వంతు ప్రయత్నం చేసి ఖచ్చితంగా విజయం సాధించామని చెప్పగలను అధ్యక్ష. అలాగే నేను మన ప్రభుత్వాన్ని కోరుకుంటున్నదైతే చాలా మ- మంచి ప పనులన్నీ చేస్తున్నాం. శక్తి ప- కార్యక్రమాన్ని పెట్టడం మన చీఫ్ మినిస్టర్ గారు కూడా అనౌన్స్ చేశారు. అలాగే హెల్త్ విషయంలో కూడా ఉమెన్కి చాలా వరకు మనం చేయూతనిచ్చే ఇవ్వగలిగితే, ఎందుకంటే చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉమెన్కే వస్తాయి కాబట్టి ఆ విషయంలో చేయూతని ఇవ్వగలిగితే ఖచ్చితంగా ఉమెన్ ఇంకా బలంగా ముందుకి రాగలుగుతారు అధ్యక్ష. All we are asking for is equality అధ్యక్ష. We are not asking for more power, we are only asking for equality. అది ఈ రోజు ముప్పై మూడు శాతం దాకా వచ్చిందనే నేను అనుకుంటున్నాను. ఇంకా దాన్ని పెంచే దిశగా యాభై యాభై వచ్చే దిశగా లోకేష్ గారు కూడా అన్నారు, నేను ఫోటోలు వేసినప్పుడు ఇటు మెన్ ఉమెన్ ఇద్దరు ఇంటి పనులు చేసుకునే ఫోటోలు పుస్తకాల్లో ప్రచురిస్తారని. ఇవన్నీ కూడా చాలా శుభపరిణామాలు అధ్యక్ష. ఖచ్చితంగా మే- నేనైతే నా వంతు ప్రయత్నం ఉమెన్ ఎంపవర్మెంట్కి చాలా వాళ్ళ పర్సనల్ గ్రోత్కి కానీ, వాళ్ళ హెల్త్ వైజ్ కానీ, ఎకనామిక్ గ్రోత్ కానీ, ఎడ్యుకేషన్ కానీ చాలా పెద్దపీట దిశ దిశగా తీసుకెళ్తున్నాను. కాబట్టి more colleges also should be there for women, more protection there for should be there for women. And అది మనం సాధించిన రోజు ఖచ్చితంగా ఈ మ- మన ఆంధ్ర రాష్ట్రం ప్రగతి మార్గంలోకి వెళ్తుంది. And we will be able to contribute very heavily for our trillion market target also అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.